మన మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి
ఉమ్,
ఈ ఎస్టిమేషన్ కానీ ఇది ఆయన ముంగట పెట్టి ఆయన ద్వారా గుడికి కంప్లీట్గా కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ లోపల కమాన్ వీడికెళ్ళి మళ్ళీ ఆడ కమాన్ పెట్టాలనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, చివరి వస్తుందా?
పోతిరెడ్డిపల్లి చౌరస్తా ఇక్కడి నుంచి అక్కడికి స్ట్రీట్ లైట్స్ మా ఏఎం ఆడ కమాన్ పెట్టాలి.
ఓకే. ఆ, ఆ,
శ్రీ మంజునాథ స్వామి టెంపుల్ అని చెప్పని వస్తే ఆడకెళ్ళి వస్తే ఈడికి వస్తే అక్కడికి వెళ్ళి ఇక్కడ వరకు స్ట్రీట్ లైట్స్.
ఉమ్,
ఆ కట్టలు రెండు చెరువుల మధ్యన కట్ట, ఆ రెండు చెరువుల మధ్యన ఆ రోడ్డు, అక్కడి నుంచి స్ట్రీట్ లైట్లు వేసుకొని ఆడ కమాన్ పెట్టి ఇక్కడ దాకా వస్తే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పని మా యొక్క ఆలోచన.
ఉమ్. ఆ, కట్టాలి. ఆ, రైట్. ఆ, ఆ, ఉమ్.
ఇవి ఇవి అన్నీ కూడా ఆ భగవంతుడు నాకు తొందరగా చేపియాలని చెప్పి కోరుకుంటున్నాం.
కం- కంపల్సరీ కాబట్టి.
మంత్రి గారి ఆశీర్వాదం కూడా ఉండాలి. మంత్రి గారు కూడా మాకు దీనికి సంబంధించిన ఫండ్స్ కూడా రిలీజ్ చేస్తే మాకు మంచిగా అన్నీ కట్టుకొని చేసి ఆయన కూడా welcome చెప్పినాం నిన్న, మళ్ళీ కూడా welcome చెప్తాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మా గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఆయనను అడిగి దీనికోసం దీని అభివృద్ధి కోసం ఆయనకు ఇప్పుడు అడుగుదామని చెప్పని అడుగుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్. నాకు తెలిసి ఇక్కడ చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు కంపల్సరీ.
ఆయన స్వామి మంత్రి గారు నిన్న వస్తే ఒక మంచి వాతావరణం ఉంటుండే
ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ, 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 అయినా ఎందుకంటే నేను ఈ మధ్య చూస్తున్నా సార్, సార్ దగ్గర కూడా దేవాలయాలు కావచ్చు, ముఖ్యంగా విద్య, వైద్య, ఉపాధి ఈ మూడు విషయంలో మళ్ళా దేవాలయాలు అంటే ఆ ప్రాంతంలో ఎట్లా ఉంది, ఖాళీ చూపు చూపు చూస్తాడు. చూసిందంటే కథం, ఇక్కడ తప్పు చేసిన అశోక్ డైరెక్ట్గా అనేస్తాడు.
అంటాడు అంటాడు
అర్థం వెనక ముందు ఆలోచించాడు, ఇక్కడ తప్పు చేసినావు, ఇది సెట్ చేయి, ఏమున్నా నేను చూసుకుంటా అని చెప్పి. అంటే అదే మాట మీకు అవుతుంది కంపల్సరీ.
అంటాడు అంటాడు. ఇంకో ఇంకో విషయం కూడా, గొప్ప మనస్తత్వం, గొప్ప హృదయం, గొప్పగా ఆలోచన చేసే వ్యక్తి అంటే శ్రీ దామోదర్ రాజనరసింహ గారే.
ఉమ్,
ఎట్లా అంటే ఆయనను మేము వీడికి పిలిపిస్తే ఆయనకు మేము చెప్పాల్సిన పని లేదు.
ఆ,
ఆయనను ఈడికి పిలిపిస్తే ఆయనకు ఈడ చెప్పాల్సిన పని కాదు.
ఉమ్,
కాన్స్టిట్యున్సీ కానీ ఎక్కడైనా పోయినా ఏదైనా మీటింగ్ల గీటింగ్లకు ఆయన పోతే మంత్రి గారు ఈడ చూస్తారు ఇట్లా, అరే ఇది ఇక్కడ మూలకు లేదు కదా, అక్కడ మూలకు అది, ఇక్కడ రౌతు పెట్టు, ఇక్కడ ఇది పెట్టు, ఇది ఇక్కడ గోడ కట్టు, ఇక్కడ గుడి పెట్టు, ఇట్లా ఆయననే చెప్పేస్తాడు.
ఉమ్. అంతే మరి
ఇది దీనికి ఏం కావాలనో కావాల్సిందంతా ఆయనే చెప్పేసి ఇవన్నీ చేసేసేవి అని చెప్తాడు.
సింహం అది అంతే, అట్లే ఉంటాడు, అట్లే ఆ, అట్లే ఉంటుంది.
అది టైగర్ టైగర్ ఆయన నిజంగా చెప్తున్నా, ఇక మాకు కూడా మంచి, మాకు అదృష్టమే ఆయన దొరకడం.
ఆ,
ఎందుకనంటే నేను సర్పంచ్ ఉంటే కదా, యునానిమస్ సర్పంచ్ ఉంటే అప్పుడు కాంగ్రెస్ ఉంటే, అప్పుడు కాంగ్రెస్ నుంచి యునానిమస్ సర్పంచ్ ఉంటే మంచి అభిప్రాయం ఉండే నా మీద కూడా.
ఆ, ఆ కాంగ్రెస్ నుంచి. ఓకే. ఉమ్,
మేము కూడా అట్లా ఆయన ఉన్నాం.
ఉమ్,
అట్లేం లేదు, ఆయన వస్తే మాత్రం ఆయన నిశ్చిపోతుండే, ఆయన కూడా చెయ్యి ఇది అని చెప్పని ఆయన ద్వారా తీసుకొని ఫండ్స్ తీసుకొని ఇదంతా డెవలప్మెంట్ చేయాలని చెప్పని ఆలోచన ఉంది.
ఉమ్.
మా గ్రామ పెద్దలు అందరం కూడా కలిసి వెళ్ళి ఆయన కూడా అడుగుదామని చెప్పని చూస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అతి త్వరలోనే కూడా ఇవన్నీ శాంక్షన్ చేయించుకొని ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పని.